జన్నారంలో భారీ సైబర్ క్రైంకు పాల్పడుతున్న ముఠాలోని నిందితులకు మంచిర్యాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను బుధవారం మంచిర్యాల డీసీపీ భాస్కర్ వివరాలు వెల్లడించారు. Mancherial Ramagundam police commissioner T G C S department of telecommunication Ramagundam పోలీసులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించి సైబర్ ఫైనాన్షియల్ ఫ్రాడ్ సెంటర్ను పట్టుకున్నట్లు డీసీపీ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్కు చెందిన యాండ్రపు కామేష్, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన బాపు బాపయ్య, బాపు మధుకర్, జన్నారం మండలం కిష్టాపూర్ గ్రామానికి చెందిన బొట్ల రాజేష్, ఆంధ్రప్రదేశ్కు వేదాంతపుర గ్రామానికి చెందిన సాయికృష్ణ అలియాస్ జాక్ కలిసి మంచిర్యాల జిల్లా జన్నారంలో ఒక ప్రత్యేక డివైస్ ద్వారా రెండు వందల యాభై సిమ్లతో ప్రత్యేక సెటప్ను బోడ ప్రభాకర్ ఇంట్లో ఏర్పాటు చేసుకుని నలభై ఐదు రోజుల నుంచి రోజుకు పన్నెండు వేల మందికి చొప్పున కాల్స్ చేస్తూ సైబర్ క్రైమ్కు పాల్పడ్డారు. ఈ సిమ్లను ఆంధ్రప్రదేశ్లోని మన్యం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి వద్ద నాలుగు లక్షల రూపాయలకు కొనుగోలు చేశారు. జాక్ అనే వ్యక్తి దీనిలో ప్రధాన నిందితుడు. కాంబోడియాలో ఉంటున్న జాక్ ఆంధ్రప్రదేశ్కు చెందిన కామేష్తో పరిచయం చేసుకున్నారు. సైబర్ క్రైమ్ కోసం ఒక గ్రామాన్ని ఎంచుకొని ప్రత్యేక సెటప్లో సుమారు రెండు వందల అరవై సిమ్ కార్డులు, యూఎస్బి కేబుల్, డీలింగ్ పోర్టర్లు, ఒకే సమయంలో రెండు వందల సిమ్లను ఆపరేటింగ్ చేసే డివైస్ ఏర్పాటు చేసుకుని ప్రజలను మోసం చేసేవారు. ఈ ఆపరేషన్ పకడ్బందీగా నిర్వహించిన Mancherial A C P Prakash, cyber crime D S P Venkataramana Reddy, Luxettipet circle C I Ramanamurthy, Luxettipet Dandepalli Jannaram ఎస్ఐలను DCP అభినందనలు తెలియజేశారు.
నా ఒకటే సార్, నాలుగు.
అయిపోయింది కదా, అయిపోయింది. తీసినాక సెటప్ అంతా దీన్ని అవి ఇవన్నీ కలిపితే
రిమాండ్కు పంపించడం జరుగుతుంది. Thank
first ఫోటోలు తీసుకుందాం.
లాస్ట్ తీసుకుంటాం సార్ ఫోటోస్. మీరు చెప్పండి.
వాళ్ళు వెళ్ళిపోరా.
ఇగో ఎటు?
జన్నారం టౌన్లో ఒక సైబర్ ఫ్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది. ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు అండ్ వొడాఫోన్ వాళ్లకు జన్నారం పరిధిలో ఉన్న సెల్ ఫోన్ టవర్ నుంచి అనుమానాస్పదంగా కొన్ని సిమ్స్ వాడుతూ సైబర్ క్రైమ్ థ్రెటనింగ్ చేయడము, డిజిటల్ అరెస్ట్ చేయడము, సైబర్ ఫ్రాడ్ లాంటి కాల్స్ జన్నారం టవర్ పరిధిలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు Department of Telecommunication and Telangana Cyber Security Bureau and Ramagundam Police Commissionerate Police joint operation నిర్వహించడం జరిగింది. Vodafone and Department of Telecommunication వాళ్ళు Telangana Cyber Security Bureau Director Shrimati Shikha Goyal madam I P S D G P గారికి వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. దీంతో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు అండ్ రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారిని కలవడంతో వారిద్దరు ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి జాయింట్గా ఈరోజు జన్నారంలో సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇందులో మెయిన్ కింగ్ పిన్ జాక్ అనే వ్యక్తి. ఇతను ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన వ్యక్తులలో బాపు బాపయ్య, గొల్లపల్లి మండలం, లక్ష్మీపూర్ గ్రామము, జగిత్యాల జిల్లా అతను. వాళ్ళ బ్రదరు బాపు మధుకర్ అండ్ వాళ్ళ బావ గొట్ల రాజేష్, ఇతను జన్నారం. ఈ బాపు బాపయ్య అనే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఫారెన్కి వెళ్ళడం కోసము చండీగఢ్లో ఒక కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి, అతను కూడా విదేశాలకు వెళ్ళడం కోసము ఆ కన్సల్టెన్సీలో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య అనే వ్యక్తి కాంబోడియా దేశంకి వెళ్ళి అక్కడ ఒక హోటల్లో పనిచేస్తున్నాడు. అక్కడికి ఈ జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి కాంబోడియాలో ఆ హోటల్లో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య జగిత్యాలకు వచ్చినారు. ఈ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ జాక్ అనే వ్యక్తి వాట్సాప్ కాల్ ద్వారా బాపయ్యతో మాట్లాడి ఈ విధంగా సైబర్ ఫ్రాడ్ సెటప్ చేసి జనాలని బెదిరించడం ద్వారా కానీ, అమాయకత్వాన్ని ఆసరా చేసుకోవడం ద్వారా కానీ ఈ సెల్ఫ్ సైబర్ ఫ్రాడ్ రాకెట్ ఏర్పాటు చేసి మనీ సంపాయాలని ఇతనికి చెప్పడం. ఇతను ఒక room, proper room, telecommunication with internet ఉన్న rooms and lonely area, interior area ఉండే చూడమని చెప్తే ఈ బాపయ్య అండ్ మధుకర్ అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళ బావ రాజేష్కి చెప్పి మన జన్నారంలో ఒక రూమ్ తీసుకున్నారు. వ్యక్తి ఈ యాండ్రపు కామేష్, ఇప్పుడు అరెస్ట్ చేసినాము. యాండ్రపు కామేష్ పార్వతీపురము, ఇతను పాలిటెక్నిక్ చేసిండు, మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అతను. ఇతను డిప్లొమా పాలిటెక్నిక్ చేసి చిన్న చిన్న జాబ్స్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ఆడుతూ డబ్బులు కోల్పోయినాడు.